దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. దేవాతి దేవుని యొక్క మహాకృప మన అందరి జీవితాల్లో అనేక విధములైన మేలు చేస్తూ మనల్ని ఆదరిస్తూ ఉన్నందుకే ఆయనకి వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనం. నీవు పవిత్రువై యథార్థ హృదయుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవునికి నీవు నేను మనం భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా ఆయన నీ మీద శ్రద్ధ నిలుపుతారంట. ఏండి, ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవుని మనసు నీ మీద పెట్టి నిన్ను వర్ధిల్లింపచేసే దేవుడు. ఎప్పుడనగా ఆయన యందు నీవు భయము, భక్తి, విశ్వాసము కలిగి నడుచుకున్నప్పుడు, ఆయనతో నీ జీవితాన్ని కట్టుకున్నప్పుడు నీవు ఆయన మీద శ్రద్ధ నిలపాలి. ఆయన మీద నీ మనసును నిలబెట్టుకున్నప్పుడు ఆయన కూడా నీ మీద యథార్థ హృదయం నీవు కలిగి ఆయన్ను వెతుకుతూ ఉంటే ఆయన కూడా నిన్ను మరి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేసే దేవుడు. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మన నీతికి తగినట్లు మనము నీతిని కలిగి ఉంటేనే మన నివాస స్థలాలు వర్ధిల్లుతాయి. నీతి లేకుండా, భక్తి లేకుండా, యథార్థత లేకుండా వర్ధిల్లలేం. నువ్వు వర్ధిల్లాలంటే నీతిని కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదర, దేవుడు నీ నీతి కొరకు ఎదురు చూస్తున్నారు, నీ పరిశుద్ధత కొరకు ఎదురు చూస్తున్నారు. అలా నీవు కలిగి ఉన్నప్పుడు నీ దేవుడు నీ జీవితంలో అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు మేళ్లు చేసి వృద్ధి పొందిస్తారు. ఎప్పుడైతే నీవు దేవునికి లోబడతావో, యథార్థ హృదయం కలిగి ఉంటావో, అప్పుడే నీ దేవుడు నీ మీద మనసు నిలుపుతారు. ఎంత గొప్ప వాగ్దానము చూడండి. నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింపచేసే దేవుడు. ఇంకా భయం ఎందుకండి? దేవాతి దేవుడు మన పక్షాన్ని ఉండగా మనకు విరోధి ఎవడు? కాబట్టి ఏ ఒక్కరు కూడా అధైర్యపడకండి, చింతపడకండి, విశ్వాసాన్ని కాపాడుకోండి. నువ్వు పడిపోయిన గోతులో నుంచి నీ ప్రభు పైకెత్తగల దేవుడు. కాబట్టి ఏ విషయంలో చింతపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవుడు, ఉదయకాలం మా ప్రార్థన అంగీకరించండి ప్రభువా. ప్రార్థనలకు ప్రతిఫలాలు ఇచ్చే దేవుడవు తండ్రి.
అవును ప్రభువా, ఎవరైతే యథార్థ హృదయం కలిగి నీ యందు భయభక్తులు కలిగి శ్రద్ధ నిలిపి నీ మీద ఎవరు నిన్ను వెతుకుతారో వారి పట్ల వారి నీతికి తగినట్లుగా ప్రతిఫలాలు ఇచ్చే దేవుణ్ణి అంటున్నావు. ఎంత గొప్ప దేవుడు ప్రభువా. మాట ఇచ్చి తప్పుడుకు నరుడు కాదు నాయనా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. పరిశుద్ధాత్ముడా, మీ దాసులను దాసురంటులను కాసి కాపాడండి. సర్వ ప్రపంచాన్ని కాపాడండి తండ్రి. ఉన్నతమైన దుర్గమా, రోగులను స్వస్థపరిచి అక్కర్లను వారికి తీర్చండి. రుణాలు సమస్యలు ఉన్న బిడ్డలకు యేసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గల యేసయ్య నామాన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.